Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము చనిపోయిన ఇస్కరియోతు యూదా అబద్ధ క్రీస్తుగా మరలా తిరిగి వస్తాడా అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ వీడియో చేయటానికి గల కారణము ఒక సహోదరుడు అడిగిన ఒక ప్రశ్నకు సమాధానముగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మీకు కూడా ఏదైనా ప్రశ్నలు ఉన్నట్లయితే కామెంట్స్లో హ్యాష్ ట్యాగ్ ఆస్క్ వర్మ అని రాసి మీ ప్రశ్నను రాయండి. మరి దేవుడు చిత్తమైతే వాటిలో ఒకదాన్ని పిక్ చేసుకుని మరి భవిష్యత్తులో కొన్ని వీడియోస్ కూడా అందించేటటువంటి అవకాశం ఉంది. మెయిన్ కంటెంట్లోనికి వెళ్ళే ముందు ఖచ్చితంగా Jesus Christ is coming very soon అని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రియులారా, చనిపోయిన ఇస్కరియోతు యూదా మరలా అబద్ధ క్రీస్తుగా తిరిగి వస్తాడా? ఇస్కరియోతు యూదా అనేటటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారి పన్నెండు మంది శిష్యులలో ఒకడు. అలాగే అబద్ధ క్రీస్తు అనేటటువంటి ఒక వ్యక్తి ఈ భూమి యుగాంతము జరగబోతున్న సమయంలో ఆఖరిలో రాబోతున్న ఒక ప్రపంచ నియంత. వాస్తవానికి గనక మనం గమనించినట్లయితే వీరిరువురికి కాలమానములో కానీ ఇతర చాలా విషయాల్లో కానీ ఏమాత్రము మరి సంబంధము లేదు. మరి ఈ సిద్ధాంతము పుట్టడానికి కలిగిన కారణం ఏమిటి? క్రైస్తవులలో చాలామంది, చాలా డినామినేషన్ల వారు, అలాగే కొంతమంది బైబిల్ పండితులు ఇటువంటి వ్యాఖ్యానాలు చేయడానికి కలిగిన కారణం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. అయితే ప్రియులారా, ఇది ఎప్పటిది కాదు. రెండవ శతాబ్దంలో ఐరేనియస్ అనేటటువంటి వ్యక్తి ఈ సిద్ధాంతాన్ని తెరపైకి తీసుకుని వచ్చాడు. ఆ కాలములో చాలామంది చర్చ్ ఫాదర్స్ కూడా దీనిని ధృవీకరించారు, సపోర్ట్ చేశారు. ఇది ఇట్లా జరిగేటటువంటి అవకాశం ఉన్నదని వారు కూడా నమ్మి బోధించిన సందర్భాలు గడిచిన కాలంలో చోటు చేసుకున్నాయి. అయితే దీని అంతటికీ కలిగిన ప్రధాన కారణం ఏమిటంటే బైబిల్లో రాయబడిన ఒక మాట. ఆ మాట ఏమిటంటే నాశన పుత్రుడు, ఇంగ్లీషులో సన్ ఆఫ్ పెర్డిషన్. ఈ నాశన పుత్రుడు, సన్ ఆఫ్ పెర్డిషన్ అనేటటువంటి మాట ఇస్కరియోతు యూదాకు అలాగే అంతిమ అబద్ధ క్రీస్తుకు, క్రీస్తు విరోధికి ఇద్దరికీ కూడా వాడబడింది. మనం కొత్త నిబంధన గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే రెండే సందర్భాల్లో ఈ మాట వాడబడింది. ఒకటి యూదాకు, రెండు అబద్ధ క్రీస్తును గురించి వివరించే సన్నివేశాలలో ఈ మాట వాడబడింది. అయితే ఇదే ప్రధానమైన కారణము ఈ సిద్ధాంతము తెరపైకి రావటానికి. అయితే ఈ వీడియోలో నేను అసలు ఇస్కరియోతు యూదా అబద్ధ క్రీస్తుగా రాబోతా ఉన్నాడు అనటానికి ఏ ఏ వచనాలు బైబిల్లో ఉన్నాయి, ఆధారాలు ఏమైనా ఉన్నాయా, ఏ ఏ వచనాలను ఈ సిద్ధాంతం చూపిస్తుంది అనేది మూడు విషయాలు మొదట చెబుతాను. తర్వాత ఇది సత్యమా కాదా, మనం దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలనే కంక్లూజివ్ స్టేట్మెంట్స్ ఒక మూడు విషయాలు చెప్పడం జరుగుతుంది. అయితే ప్రియులారా, మొదటి విషయం యోహాను సువార్త ఆరవ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారు తన శిష్యులతో చెప్పిన మాట ఏమిటంటే జీవాహారములు నేనే అని ఆయన చెప్పడం జరిగింది. అలాగే నన్ను భుజించువాడు ఎప్పటికీ కూడా మరి నిలిచి ఉంటాడు, ఎప్పటికీ కూడా చనిపోడు అని ఆయన చెప్పారు. అయితే ఆయన మాటలను చాలామంది అభ్యంతరపడ్డారు. అదేంటి ఆయనను మనం తినటం ఏమిటని అభ్యంతరపడి శిష్యులలో కొంతమంది యేసును విడిచి వెళ్ళిపోవటం జరిగింది. ఆ సందర్భంలో యేసు సీమోను పేతురును అలాగే ఇతర శిష్యుల వైపు చూసి చెప్పిన మాట ఏమిటంటే, మీరు కూడా ఉంటారా వెళ్ళిపోతారా అని అడిగినప్పుడు మరి వారు చెప్పారు, ప్రభువా నీవు దేవుని కుమారుడు అని మేము నమ్ముతా ఉన్నాము, మేము ఎక్కడికి వెళ్ళము అని వారు ప్రత్యుత్తరం ఇచ్చారు. అదే యోహాను సువార్త ఆరవ అధ్యాయము డెబ్బయో వచనంలో ఆ శిష్యుల మాటలకు ప్రత్యుత్తరముగా యేసు చెప్పినది ఏమిటంటే, నేను ఏర్పరచుకున్న ఈ పన్నెండు మంది ఎవరైతే ఉన్నారో మీలో ఒకడు సాతాను అని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు. ఏమని చెప్పారండి యేసుక్రీస్తు ప్రభులు వారు? ఇస్కరియోతు యూదాను గురించి ఆ మాట మాట్లాడారు. మీలో ఒకడు డైరెక్ట్గా సాతాను అని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పడం జరిగింది. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక రెండవ విషయాన్ని కనుక మనము ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, ఒక మాట బైబిల్లో నుండి నేను చదివి వినిపిస్తాను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనం నేను చదువుతాను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనము, వా నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడితిని, నేను వారిని భద్రపరిచితిని కనుక లేఖనము నెరవేరునట్లు నాశన పుత్రుడు తప్ప వారిలో మరి ఎవడును నశింపలేదు. ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారు తాను వెళ్ళిపోవటానికి సమయము సమీపించిందని గ్రహించి ఆయన చేస్తున్న ప్రార్థన ఇక్కడ మనకు కనిపిస్తుంది. తండ్రికి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమనంటే తాను పన్నెండు మంది శిష్యుల గురించి ఆయన ప్రస్తావిస్తూ వారు వాక్యములో ఎదిగారని, వారు తానే దైవకుమారుడని అంగీకరించారని, దేవుణ్ణి వారు నమ్ముతా ఉన్నారని తన ప్రార్థనలో యేసు తెలియజేస్తూ ఏమని చెప్తా ఉన్నారంటే, నీవు నాకు అనుగ్రహించిన వారిని నేను కాపాడాను, నేను వారిని భద్రపరిచాను అని యేసుక్రీస్తు ప్రభులు వారు పన్నెండు మంది గురించి చెబుతాను. అయితే చెబుతూ అక్కడ ఏం చెప్తా ఉన్నారంటే, నాశన పుత్రుడు తప్ప వారిలో ఎవడు నశింపలేదు. ప్రభువా నీవు ఇచ్చిన వారందరినీ కూడా నేను కాపాడాను. అయితే నాశన పుత్రుడైన ఒక్కడు ఇస్కరియోతు యూదా గురించి చెబుతా ఉన్నారు, వాడు తప్ప ఎవరు కూడా నశించలేదు, పదకొండు మందిని కాపాడాను అని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తారు. అయితే ఇక్కడ చెప్తా ఉన్న మాట ఏమిటంటే, ఆ నాశన పుత్రుడు నశించలేదు కదా, వాడి గురించి ఏం చెబుతా ఉన్నారంటే లేఖనము నెరవేరునట్లు నాశన పుత్రుడు తప్ప వారిలో ఎవరు నశించలేదు. అయితే ఇస్కరియోతు యూదా నశించిపోవటానికి కలిగిన కారణం ఏమిటట? లేఖనము నెరవేరునట్లు అది జరిగిందని ప్రభులు వారు చెప్తా ఉన్నారు. ఇంతకీ ఆ లేఖనం ఏమిటంటే, కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇట్లా రాయబడి ఉంది, నేను నమ్ముకొనిన నా స్నేహితుడు నా ఇంట భోజనము చేసినవాడు, నన్ను తన్నుటకై తన మడము ఎత్తెను. ఇక్కడ దేవుడు ఏమని చెప్తా ఉన్నాడు అంటే, తన ఇంట భోజనము చేసిన వాడే తను తన్నుటకు మడమనెత్తుతాడు అని ఆయన ఇక్కడ ప్రకటిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చెప్పబడిన ఈ లేఖనము దావీదు తన శత్రువుల గురించి మాట్లాడినది అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారికి ఫోర్ షాడోగా ఈ మాట చెప్పబడింది అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయితే ప్రియులారా గమనించండి, నేను పదకొండు మందిని కాపాడాను, లేఖనము నెరవేరునట్లు నాశన పుత్రుడగు ఆ ఒక్కడు వాడొక్కడే నశించిపోయాడని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తా ఉన్నారు. ఇక్కడ వాడికి వాడిన మాట ఏమిటంటే నాశన పుత్రుడు, సన్ ఆఫ్ పెర్డిషన్. అలాగే రెండవ తెస్సలోనికి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం కనుక మనం చూసినట్లయితే అంతిమ అబద్ధ క్రీస్తు, క్రీస్తు విరోధి గురించి రాయబడి ఉన్న మాటలు, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు బయలుపడితే గాని ఆ దినము రాదు అని అక్కడ రాయబడింది. అయితే అబద్ధ క్రీస్తు గురించి అక్కడ ఉపయోగించిన పదం ఏమిటంటే నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు. కొన్ని ట్రాన్స్లేషన్స్లో డైరెక్ట్గా నాశన పుత్రుడు అని ఉంది. ఇంగ్లీష్లో అయితే క్లియర్గా సన్ ఆఫ్ పెరడిషన్ అని రాయబడి ఉంది. ఇక్కడ ఇస్కరియోతు యూదాకు యేసుక్రీస్తు ప్రభులు వారు ఏదైతే మాట చెప్పారో నాశన పుత్రుడని, సన్ ఆఫ్ పెరడిషన్ అని, అదే మాట ఈ అబద్ధ క్రీస్తుకు క్రీస్తు విరోధి విషయములో కూడా ఇక్కడ వాడబడతాన్ని మనం క్రిస్టల్ క్లియర్గా గమనిస్తాం. ఇది రెండవ కారణం. ఇక మూడవ కారణాన్ని కనుక మనం చూసినట్లయితే ఒక మాట చదువుతా ఉన్నాను. అపోస్తల కార్యములు ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అపోస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వానిని కనబరచుము అనిరి. అయితే ప్రియులారా, ఇస్కరియోతు యూదా గురించి ఇక్కడ మాట్లాడుతూ ఏమని చెబుతా ఉన్నారంటే, ఆడు ఎక్కడికి వెళ్ళిపోయాడట? తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న స్థానం గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు యూదా చనిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడట? తన చోటికి వెళ్ళిపోయాడు అని ఇక్కడ లేఖనము తెలియజేస్తాం. తన చోటు అంటే ఏమిటంటే మన అందరికీ బాగా తెలుసు, అతడు మరి దేవుణ్ణి మరి మోసపరిచిన కారణంగా పాతాళానికి ఈ యూదా వెళ్ళిపోయాడు అనేది మన అందరికీ బాగా తెలుసు. ఇక్కడ లేఖనము చెబుతుంది తన చోటికి యూదా పోయాడు, తనకి ఏదైతే నిర్ధారించబడిందో నిశ్చయించబడిందో ఆ చోటికి అతడు వెళ్ళిపోవటం జరిగింది. ఇంకొక మాట చదువుతున్నాను, ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనం చదువుతాను. ప్రకటన పదకొండు ఏడు. ఇందాక వచనంలో మీరు ఏం చూశారు? అపోస్తల కార్యాలు ఒకటి ఇరవై ఐదులో యూదా ఎక్కడికి వెళ్ళిపోయాడో రాయబడింది. ఇక్కడ ప్రకటన పదకొండు ఏడులో అబద్ధ క్రీస్తు ఎక్కడి నుంచి వస్తాడో రాయబడింది. చదువుతా ఉన్నాను, పదకొండు ఏడు ప్రకటన. వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. అయితే ప్రియులారా, క్రూర మృగము అనగా ఈ అబద్ధ క్రీస్తు, ఈ క్రీస్తు విరోధి ఎక్కడ నుండి వస్తాడట? అగాధములో నుండి వస్తాడు అని ఇక్కడ వ్రాయబడి ఉంది. యూదా ఎక్కడికి వెళ్ళిపోయాడట? తన చోటికి, అంటే పాతాళానికి వెళ్ళిపోయాడు. ఈ అబద్ధ క్రీస్తు ఎక్కడి నుంచి వస్తాడట? అగాధములో నుండి వస్తాడట. గమనించండి, ఇంగ్లీష్లో ఎబిస్, ఏబివైఎస్ఎస్ అని రాయబడింది, బాటమ్లెస్ పిట్ అని రాయబడి ఉంది. అయితే ప్రియులారా గమనించండి, పాతాళాన్నే చాలా సందర్భాల్లో బైబిల్లో అగాధ కూపము అని మాట్లాడారు, అలాగే అగాధము అని కూడా చెప్పటము జరిగింది. ఈ విషయము మనకి సామెతల గ్రంథములో ఒక వచనంలో కనిపిస్తుంది. అలాగే ఇదే ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయం ఒకటో వచనం చూసినప్పటికీ కూడా మనకు తెలుస్తుంది. పాతాళమన్నా అగాధమన్నా అగాధ కూపమన్నా కూడా ఒకటే. అయితే ఈ మన ఇస్కరియోతు యూదా గారు తన చోటికి పోయాడట, అంటే పాతాళానికి వెళ్ళిపోయాడు. అతడు ఇతడు అబద్ధ క్రీస్తు ఎక్కడ నుండి వస్తాడట? అదే పాతాళము నుండి, అదే అగాధ కూపము నుండి అతడు వస్తాడు అని దేవుడి వాక్యము ఇక్కడ మనకి క్రిస్టల్ క్లియర్గా తెలియజేస్తుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, మూడు విషయాలు చెప్పాను. ఒకటి, యేసు తనను సాతానాన్ని డైరెక్ట్గా పిలిచారు. రెండు, నాశన పుత్రుడు, సన్ ఆఫ్ పెరిడిషన్ అన్న మాట ఇద్దరికీ కూడా ఉపయోగించబడింది, యూదాకు అలాగే అబద్ధ క్రీస్తుకు. మూడవది, యూదా ఎక్కడికైతే వెళ్ళిపోయాడో పాతాళంలోకి, అదే పాతాళంలో నుండి ఈ అబద్ధ క్రీస్తు బయటికి రావటం గురించి ప్రకటన గ్రంథము మాట్లాడతాం. అయితే ఈ మూడు వచనాల ఆధారంగా ఈ సిద్ధాంతాన్ని ధృవీకరించారు. అంతిమ అబద్ధ క్రీస్తులో యూదా యొక్క ఆత్మ ప్రవేశపెట్టబడుతుంది అని మరి నిర్ధారించడం జరిగింది. అయితే బైబిల్ దీనిని ఒప్పుకుంటుందా? మరి బైబిల్లో ఉన్న ఇతర లేఖనాలు అలాగే అంత్యకాలములో జరుగుతాయని దేవుడు చెప్పిన సంభవాలను కనుక మనం గమనించినట్లయితే ఇది జరుగుటకు అవకాశము లేదు అని మనకు తెలుస్తుంది. మొదటిది, యేసు సాతానా అని డైరెక్ట్గా యూదాను పిలిచారు. సాతానా అని పిలిచినంత మాత్రాన వాడు తిరిగి మరి అబద్ధ క్రీస్తుగా వస్తాడని మనం అనుకోలేము. ఆ మాటకు వస్తే అపోస్తలుడైన పేతురు గారిని కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక సందర్భంలో సాతానా నా వెనకకు పొమ్ము అని గద్దించారు. యేసు తను పొందబోతున్న శ్రమల గురించి, శిలువ మరణం గురించి మాట్లాడుతూ ఉంటే ఈయన అడ్డుపడి పేతురు గారు అంటారు, ప్రభువా నీకట్లా జరగకుండును గాక అని దేవుడి ప్రణాళికకు వ్యతిరేకమైన మాట్లాడ మాటలు మాట్లాడుతూ ఉంటే సాతానా నా వెనకకు పో అని గద్దించారు. కాబట్టి ఇప్పుడు ఏమిటి, ఈ పేతురు గారు మరి అగాధానికి వెళ్ళిపోయారని మనం అనుకుందామా? పేతురు గారు అబద్ధక్రీస్తుగా వస్తారని మనం అనుకుందామా? యేసు సాతానా అని పిలిచినంత మాత్రాన అంటే కాదు. యేసు అలా ఎందుకు పిలిచారంటే సాతాను వారిని ప్రభావితము చేసి మాట్లాడిస్తా ఉన్నాడు అన్న కారణము చేత వారిని అట్లా పిలవటం జరిగింది. ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే ఈ యూదా ఎక్కడికైతే వెళ్ళిపోయాడో పాతాళంలోనికి, అక్కడి నుండే అబద్ధ క్రీస్తు వచ్చాడనేది మనం చూసాం. అయితే ప్రియులారా, అది కూడా మరలా యూదాయే వస్తాడు అన్నదాన్ని నిశ్చయపరచదు. ఎందుకంటే పాతాళానికి, అగాధ కూపానికి కేవలము ఈ యొక్క యూదా మాత్రమే వెళ్ళలేదు, అనేకులు వెళ్ళిపోయారు. అలాగే ఈ తరములో ఉన్న నువ్వు నేను కూడా దేవుడి వాక్యానికి సంబంధించిన మరి క్రియలు మనలో లేనట్లయితే, రక్షణకు సాదృశ్యమైన జీవితాన్ని మనము జీవించనట్లయితే, మనము తప్పిపోతే మనము కూడా పాతాళానికి అగాధ కూపానికి వెళ్ళిపోతాం. కాబట్టి వీడు అగాధ కూపములో నుండి పైకి వచ్చిన కారణంగా మనము కూడా అక్కడికే, అంటే మనమంటే తప్పిపోయిన వారు, మరి నీతిగా ఉండి చనిపోయిన వారు పరదేశికి వెళ్తారు. మరి అవినీతి పరులు యేసును అంగీకరించని వారు చనిపోయిన వారు పాతాళ లోకానికి వెళ్తారు. కాబట్టి యూదా ఒక్కడే కాదు పాతాళ లోకానికి, చాలామంది దుర్మార్గులు, అవినీతి పరులు, నియంతలు చాలామంది పాతాళంలో ఉన్నారు. కాబట్టి అబద్ధ క్రీస్తు పాతాళంలో నుండి పైకి వస్తా ఉన్నాడంటే యూదాయే వచ్చాడు అని మనం అర్థం చేసుకోవటానికి వీలులేదు. ఇది రెండవ కంక్లూజివ్ స్టేట్మెంట్. మూడవ కంక్లూజన్ ఇచ్చి నేను ముగిస్తాను. మూడవ అభ్యంతరం ఏమిటంటే ఇద్దరికీ వాడబడిన ఒకే పదం son of perdition, son of perdition నాశన పుత్రుడు. అయితే మనము ఇంగ్లీష్లో చూసినట్లయితే దానికి డిస్ట్రక్షన్ అని అర్థం, అంటే నాశనము అని అర్థం. గ్రీకు మూల భాషలో చూసినప్పటికీ కూడా ఓప్లియా అనే పదం అక్కడ వాడబడింది, దానికి అర్థము కూడా నాశనము అనేటటువంటి అర్థమే. అయితే ప్రియులారా, వారి ఇద్దరి యొక్క గుణగణాలను, వారి యొక్క ఆలోచన విధానాన్ని, వారి యొక్క వ్యవహార శైలిని వర్ణించుటకు ఉపయోగించిన పదమే తప్ప ఇతనికి వాడిన పదమే అతనికి ఉపయోగించబడింది కాబట్టి ఇతనే మరలా రాబోతా ఉన్నాడనేది ఖచ్చితముగా మనకి సత్యము అని అనిపించదు. ఎందుకంటే డిస్ట్రక్టర్ అంటే ఎవడు? నాశనపుత్రుడు. మరి వీడికి వాడినంత మాత్రాన మరి వాడు కూడా నాశనపుత్రుడు ఎట్లా అవుతాడు? వారి గుణాలను మాత్రమే అక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. యూదా ఎలాగైతే ద్రోహో, ఈ అబద్ధ క్రీస్తు కూడా ద్రోహే. యూదా ఎలాగైతే దైవ వ్యతిరేకమైన కార్యాలు చేశాడో, ఈ అబద్ధ క్రీస్తు కూడా దైవ వ్యతిరేకమైన కార్యాలు చేస్తాడు. దేవుడు రాజ్యానికి వ్యతిరేకంగా యూదా ఎలాగైతే పాటుపడ్డాడో, ఈ అంతిమ అబద్ధ క్రీస్తు కూడా దేవుడి రాజ్యానికి వ్యతిరేకంగా పాటుపడతాడు. ఆ లక్షణాలను దృష్టిలో ఉంచుకొని మాత్రమే ఆ పదము ఉపయోగించబడింది అనేది మనం గమనించాలి. యేసుకు స్నేహితుడుగా ఉన్నాడు యూదా, స్నేహితుడుగా నటించాడు. అంతిమ అబద్ధ క్రీస్తు కూడా యూదులకు స్నేహితుడునని చెప్పి వారిని నమ్మగలు పలుకుతాడు. వాస్తవానికి అతడి హృదయంలో వారిపైన వ్యతిరేకత ఉంటుంది. తన రాజకీయ అవసరాల కారణంగా యూదులకు స్నేహితుడుగా కొంతకాలము అతడు నటిస్తాడు. యూదాని గురించి మీరు చూడండి, అతడు చేసే చేష్టలు ఒకటి, పలికే మాటలు ఒకటి, లోపల ఉన్న ఇంటెన్షన్స్ అన్నీ కూడా వేరు వేరు. యేసును అప్పగిస్తానికి వస్తా ఉన్నాడు, నోటితోనేమో బోధకుడా నీకు శుభమని చెబుతా ఉన్నాడు, నా యొక్క మూతితోనేమో ముద్దు పెట్టుకుంటా ఉన్నాడు, చేతితోనేమో కౌగులించుకుంటా ఉన్నాడు. మనసులో ఉన్న కుట్ర ఏమిటి? అసలు వచ్చిన కార్యం ఏమిటంటే, ఎవరైతే నేను ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు, మీరు అరెస్ట్ చేసి పట్టుకెళ్ళిపోండి అని కుట్ర పన్ని సైనికులను అప్పటికీ అతడు తీసుకుని వచ్చాడు. కానీ నోరేమి మాట్లాడుతూ ఉంది? బోధకుడా నీకు శుభమని చెబుతా ఉంది. అతడి మరి చేసే కార్యమేమో కుట్రపూరితమైన కార్యం. ఇదే తంతు అబద్ధ క్రీస్తులో కూడా మనకి కనిపిస్తుంది. శాంతి శాంతి శాంతి, ప్రపంచ శాంతి ప్రపంచ శాంతి అని పైకి నమ్మబలుకుతాడు, పైకి మాట్లాడతాడు. తేనె పూసిన మాటలు, వెన్న పూసిన మాటలు అతని నోట్లో ఉంటాయి. కానీ అతని హృదయము నిండా యుద్ధము, అతని హృదయము నిండా రక్తము, అతని హృదయము నిండా దైవరాజ్యాన్ని అనగద్రొక్కాలనే తలంపులతోనే వాడు ఉంటాడు. ఇవి యూదాకు అలాగే యాంటీ క్రైస్తుకు మధ్యనున్న ప్యారలల్స్. కాబట్టి ప్రియులారా, వారిద్దరికీ ఉన్న కొన్ని లక్షణాలు అవే ఉన్నాయన్న ఉద్దేశముతో ఈ సన్ ఆఫ్ పెరిడిషన్, నాశన పుత్రుడు అనే మాట వాడటము జరిగింది తప్ప ఆయనే ఈయనగా వస్తాడు అనుటలో మరి ఏ మాత్రము ఆధారము బైబిల్లో లేదనేది గమనించండి. మీకు మూడు విషయాలు చెప్పాను ఇలా అనుకోవడానికి కలిగిన కారణాలు ఎందుకు కాదో కూడా మూడు కంక్లూజివ్ స్టేట్మెంట్స్ను తెలియజేయటం జరిగింది. మీకు అర్థమైందని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రియులారా, ఇంకొన్ని సిద్ధాంతాలు బైబిల్లో ఉన్నాయి. చాలామంది పెద్ద పెద్ద బైబిలికల్ స్కాలర్స్ వారు ఏమని మరి కామెంటరీస్లో రాసిన విషయం ఏమిటంటే, ఇప్పుడు ఎలాగైతే యూదా తిరిగి వస్తాడని ఈ సిద్ధాంతం గురించి మనం మాట్లాడుకున్నామో, చనిపోయిన నిమ్రోదే తిరిగి మరలా వస్తాడని, ఆ నిమ్రోదు ఆత్మ మరి ఈ యొక్క అబద్ధ క్రీస్తులో ప్రవేశపెట్టబడుతుందని చాలామంది బైబిలికల్ స్కాలర్స్ కూడా ఈ విషయం గురించి కూడా మాట్లాడారు. తెలుగులో అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ఆయన రాసిన యుగాంతం అనే మరి పుస్తకంలో ఇటువంటి విధానాన్నే మరి గౌరవనీయులు పెద్దలు వారు కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే ప్రియులారా, దీనిని గురించి తెలుసుకోవడానికి కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్రెస్ట్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి ఈ నిమ్రోదు ఆత్మే అబద్ధ క్రీస్తులోకి వచ్చేటకు అవకాశం ఉన్నదా, లేఖనాలు ఏవి దాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాయి, ఏవి వ్యతిరేకిస్తూ ఉన్నాయి అనేది ఇంకొక వీడియో ఖచ్చితంగా చేస్తాను. మీ ఇంట్రెస్ట్ని అయితే ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే ప్రియులారా, ఈ యొక్క అబద్ధ క్రీస్తుకి అలాగే ఈ యొక్క ఇస్కరియోతు యూదాకి కనుక మనం గమనించినట్లయితే వారిలో చాలా ప్యారలల్స్ ఉన్నాయి. చాలా ఆలోచన విధానం ఒకటిగా కనిపిస్తూ ఉన్న కారణంగానే కొన్ని మాటలు ఉపయోగించబడినాయి తప్ప అతడే తిరిగి వస్తాడు అన్నది బైబిలికల్గా ఆధారము సరిపోదు అన్న విషయాన్ని గమనించండి. అలాగే మరి విషయం మీకు అర్థమైందని నమ్ముతాను. వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.